తారకు స్వాగతం డాక్టర్ అబ్దుల్ కలాం ఆజాద్ గాయరి ఏటి సంఘ భంగ్యా నేారికి తారీ వల్సిందిగా ప్రార్థన అలానే తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ గుంటకొండ కిషోర్ గారు శ్రీ మల్లిచిట్టి రంగటోశం గారు తెలుగుదేశం పార్టీ మహిళా అధ్యక్షురాలు लागे जनसेना पार्टी నాయకులు నిగన నిగే اولاマガస్ సకంటే విచ్చంద కిషోర్ మెరు జ్యోతి మాబురే రషగర్ గారు భరత కొంచెం సైడ్ నేను అటు వెళ్తాను ಅಟ್ಟು ಮಾಲ ಪಟ್ಟಕೊಂಡು ಸರ್ ಓಕೆ ಓಕೆ ಸರ್ కోరుకుంటున్నాం నమస్కారం ఇప్పుడు మన కావలి ప్రేతమ్మ ఎమ్మెల్యే శ్రీ తగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారిని వేదిక మీదకి ఆశ్రయంగా కావాల్సిందిగా ప్రార్థిస్తున్నాం మన ప్రీతమ శాస్త్ర సభ్యులు గగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు జనసేన పార్టీ ఇన్చార్జి అల్హరి సుధాకర్ గారు తెలుగుదేశం పార్టీ నాయకులు సబ్బు గారు మండవ రవిచంద్ర గారు జ్యోతి బాబురావు గారు మరిసిద్ధి వెంకటేశ్వర గారు అందరికీ స్వాగతం చెప్తున్నాం ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి నాయకులు జనసేన ఇన్చార్జ్ అలహరి స్వరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం ముఖ్యంగా మన కావలి ఎమ్మెల్యే గారికి కావ్య కృష్ణారెడ్డి గారికి టౌన్ అధ్యక్షుడు కిషోర్ గారికి ప్రతి ప్రతి ఒక్కరికి వేదికను అలంకరించిన పెద్దలకి ప్రతి ఒక్కరికి పేరు పేరిన ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు మన భారతదేశ రాష్ట్రపతిగా చేసినటువంటి అబ్దుల్ కలాం గారి వద్దంతి సందర్భంగా వారి స్ఫూర్తి వారికి అనులు వేసి నివాళులు అర్పించడం జరిగింది వాళ్ళతో పాటు ఎమ్మెల్యే గారితో పాటు నన్ను కూడా ఆహ్వానించి చేసినందుకు ఎమ్మెల్యే గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను ముఖ్యంగా ఈ అబ్దుల్ కలాం గారు మన ఎంతో మందికి ఇప్పుడు ఉండే యువతకి ఎంతో స్ఫూర్తిదాయకం ఒక సామాన్యమైన పేపర్ బాయ్ నుంచి ఒక భారతదేశం యొక్క రాష్ట్రపతి వరకు ఎదిగారంటే అతనికి ఉన్నటువంటి అచంచలమైన విశ్వాసం అతనికి ఉన్న టెక్నికల్ గా అతను డెవలప్ అయితేనేమి రాష్ట్రం మన ఇండియా ఈ రోజు ర్యాకెట్ పరంగా అత్యంత ఉన్నత స్థాయిలో ఉందంటే అబ్దుల్ కలాం గారి స్ఫూర్తి ఆ రోజుల్లో ఆయన ర్యాకెట్ సామాన్లు తీసుకోడానికి ట్రాన్స్పోర్టేషన్ కూడా ఎట్ల బండిలో కూడా వాడి నిరూపించుకున్న మహానుభావుడు అతను ఎప్పుడు చెప్తుంటారు ఈ రోజు యువతకి ముందుగా ఆలోచించుకోవాల్సిన విషయం కూడా ఏంటంటే థింక్ హై అని మన ఆలోచన ఎప్పుడు ఉన్నత స్థాయిలో మంచిగా విద్య వైద్య విద్య బాగా చదువుకునే విధంగా ఉండి టెక్నికల్ గా సొంత ఆలోచనలతో అత్యంత ఉన్నతమైన భావాలతో ఎంతో ఐ థింకింగ్ ఉండే విధంగా ఉంటే వాళ్ళు అత్యుత్త స్థాయికి ఎదుగుతారు అని చెప్పుకోవడానికి మనకున్న అబ్దుల్ కలాం గారే నిదర్శనం మన ఎన్డీఏ ప్రభుత్వంలోనే ఈ బిజెపి ప్రభుత్వంలోనే వారిని కూడా ఆదరించుకోవడం జరిగింది కాబట్టి ఈ రోజు ఈ సభకు చేసిన ప్రతి ఒక్కరికి నన్ను ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను ఇలాంటి ఒక వ్యక్తి ఆదర్శ భావితరాల బావిత్ర జయంతి మంచి భావాల కల్లా శ్రీ అబ్దుల్ కలాం గారి తొమ్మిదవ తేదీ రెండు వేల పదిహేను జూలై ఇరవై తనకి ఇష్టమైనటువంటి అధ్యాపకులుగా తన లెసన్ చెబుతూనే టీచింగ్ చేస్తూనే అమరణం మరణాన్ని పొందిన మహోన్నతుల రాముడికి ఎన్ని లక్షణాలు ఉన్నాయో ఈ తల్లియుగ అబ్దుల్ కలాం గారి లక్షణాలు ఉన్నాయి నిదారంభర జీవితం తనకంటూ దేన్ని దాచిపెట్టుకున్నటువంటి మనస్తత్వం తన కోసం మిత్రులు వచ్చిన బంధువులు వచ్చిన ఈ దేశ అత్యున్నతమైన పదవైన రాజ్య రాష్ట్రపతి పదవి అనుభవిస్తున్నా రాష్ట్రపతి హోదాలో ఏ కార్యక్రమం చేసినా అడిగేవాడు లేకపోయినా తన ఇంటికి క్లాస్మేట్స్ వస్తే క్లాస్మేట్స్కి అయిన ఖర్చు మొత్తాన్ని కూడా తన జీతం నుంచి కట్టి ఈ దేశానికి ఒక పాఠాన్ని నేర్పిన రాజకీయ నాయకులకు ఒక పాఠాన్ని నేర్పిన మహోన్నత వ్యక్తి అబ్దుల్ కలాం గారు అబ్దుల్ కలాం గారు ఎప్పుడూ చెప్పే మాట కళలు కనండి ఆ కళల్ని సాకారం చేసుకొని అని చెప్తుంటాడు చాలా గొప్ప మాట అది విద్యార్థి దశ నుంచి నిరంతరం మనం చనిపోయేంత వరకు కూడా మనం కళలు కంటూనే ఉండాలి నేను వ్యాపారం చేస్తూ లాభాలు గడించాలని కళలు కనాలి ఎమ్మెల్యేగా ఉంటూ కావలని అభివృద్ధి పదాలు పరచాలని కళలు కనాలి కావలికి ఇండస్ట్రియల్ తేడా కళలు కనాలి ఆ కళ నేను కాని మనం ముందుకు పోలేం అందుకనే ఆయన ఒక్క చిన్న మాటలో అర్థం ఎన్నో రకాలుగా ఉండే విధంగా మలుచుకున్న వ్యక్తి అబ్దుల్ కలాం గారు మనందరూ కూడా ఆయన స్ఫూర్తిని తీసుకోవాలి ఎక్కడో ఒక రామేశ్వరం కుగ్రామంలో తండ్రి లేకు జీవనోపాధి లేని కుటుంబంలో పుట్టి అంచెలంచెలుగా ఎదిగి ఐఐటిలో ఏరోనాటికల్ మీద చదివి చదివిన చదువు కాదు ఈ చదువు ఈ దేశానికి కొంత సంపదని తెచ్చి పెట్టాలి ఈ దేశానికి కొంత ఖ్యాతిని తీసుకు పెట్టాలనే ఒక దృఢ సంకల్పంతో ఎదిగి మిసైల్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా ఈ రోజు అంకితుడు అయ్యాడు భారత రత్న అయ్యాడు ఈ దేశానికి రాష్ట్రపతి అయ్యాడు అంటే అంతకంటే మంచి కాదు ఒక వ్యక్తి ఒక రంగంలో రాణిస్తాడు కానీ అన్ని రంగాల్లో రాణించినటువంటి ఏకైక వ్యక్తి అబ్దుల్ కలాం గారు రాష్ట్రపతిగా ఉన్న నిదారంబరంగా ఉన్నటువంటి వ్యక్తి నాకు తెలిసి నెల్లూరుకు ఒక సందర్భంలో రావడం జరిగింది ఆయన కోట్ల రోడ్లో ఉన్నటువంటి రెడ్ క్రాస్ భవనానికి ఒక రాష్ట్రపతి రాష్ట్రపతి ఒక రెడ్ క్రాస్ భవనం శంకు ప్రారంభోత్సవానికి వస్తే జనరల్ ప్రోటోకాల్ సిస్టమ్ హై జోన్ సెక్యూరిటీ అంతా కూడా చాలా పగడ్బందీగా ఉండేటువంటి పరిస్థితి ఆయన చూసిన ఆనందము మన నెల్లూరు జిల్లా అధికారులు అందరూ కూడా కారు డీజిల్ బట్ట మర్చిపోయారు గూడూరు దగ్గరకు పోయే లోపల ఆయన ఫ్లైట్ ఎక్కడానికి ఆయన పోతూ ఉంటే గూడూరు మనుగోలు మధ్య కారు ఆగిపోయింది డీజిల్ లేక అదే ఇంకొక వ్యక్తి మహానుభావుడు అతను కాకుండా ఇంకొక వ్యక్తి ఉంటే జిల్లా కలెక్టర్ దగ్గర నుంచి ఎస్పీ దగ్గర నుంచి పౌడర్ అధికారుల దగ్గర నుంచి ఈ ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీ దాకా సస్పెండ్ అయ్యేటవాడు ఆయన ఒకే ఒక వాడు వాడారు నన్ను చూసిన ఆనందం నేను వచ్చానని అభిమానంతో వాళ్ళు కారులకు డీజిల్ కూడా మర్చిపోయారంటే వాళ్ళు నా మీద చూపించిన ప్రేమ అటువంటిదయా కాబట్టి నాకొక్క టీ తెచ్చి ఇవ్వండి రోడ్డు పక్కన గుడిసి పుర్చి వేసుకుని కూర్చొని టీ తాగి డీజిల్ వచ్చేంత వరకు వెయిట్ చేసి పోయి ఆయన డైరీలో రాసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆయన ఏ ఒక్క అధికారం మీద తీసుకుంటే అది నా మీద తీసుకున్నట్టే కాబట్టి ఎవరిని ఇబ్బంది పెట్టద్దన్నటువంటి గొప్ప మనసున్నటువంటి మహానుభావుడు ఈరోజు అబ్దుల్ కలాం గారు ఈ రోజు నేను కూడా ఇప్పుడే వస్తూ అనుకున్నా ట్రాఫిక్ లేదు కానీ పోలీసు వాళ్ళు సైలం వేస్తుంటే బోర్డింగ్ ఎమ్మెల్యే పదవికే మనం సైలెంట్ వేసుకొని వస్తున్నాం అబ్దుల్ కలాం లాంటి వ్యక్తి రోడ్డు మీద ఆగిపోతే ఆయన దానిపై మనం ఎంత అని అనుకున్నా నిజంగా అటువంటి మహానుభావుడు మన దేశానికి ఇంకా కొంతకాలం జీవించి ఉంటే ఇంకా కొన్ని లక్షణాలు మనం అందరం కూడా అలవరుచుకునే వాళ్ళం ఆయన్ని మనం స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉంది మన బిడ్డని స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉంది ముఖ్యంగా కావలి ముస్లిం సోదరులందరూ కూడా ఈ జెండా చెట్టుకి ఎదురుగా ఆ అవలా దీవెన్లు ఆయనకి ఎప్పుడు ఉండేటట్టు ఆయన కావలి దక్షిణ వైపు అంటే ఎక్కువ పట్టణం కావలి వైపు అటు దక్షిణం ఉంది కాబట్టి ఆయన దక్షిణ వైపు చూస్తూ నన్ను చూడండి నాలో ఉన్న ఉత్తమ లక్షణాలు నేర్చుకోండి అని మన విద్యార్థులందరి సైడ్ చూస్తున్నట్టుగా కావులు పట్టణాన్ని కాపు కాస్తున్నటువంటి మహానుభావుడు నిజంగా మన ముందు లేకపోవడం మన బాధాకరమైన అటువంటి మహానుభావుడి వర్ధంతి కార్యక్రమంలో ఆయనకు మాలేసే అదృష్టం కావలి ప్రజలు ఎమ్మెల్యే నాకిచ్చినందుకు నేను అదృష్టంగా భావిస్తూ ఆయన అడుగు చే మనం కొంత దాన్ని నడవగలిగితే మన జీవితానికి కూడా సార్థకత ఉంటుందని తెలియజేస్తూ అటువంటి మహానుభావుడి యొక్క ఆత్మ శాంతి చేకూరమని మనం అందరం కూడా కోరుకుని భారతదేశం గర్వపడే రాష్ట్రపతిగా పనిచేసినటువంటి అబ్దుల్ కలాం గారికి ఎమ్మెల్యే వివరించారంటే ఆయన ఉన్నప్పటి నుంచి విన్న స్పీల్లో ఎక్కడ కూడా ఈ రెండు మాటలు ఇంత మంచి మాటలు నేను వినలేదు డీటెయిల్స్ చెప్పారు గుర్తుపెట్టుకోండి మనం చిన్న చిన్న పోస్టులకి పదవులకి మనం ఎంతో గొప్పగా ఫీల్ అవుతాం రాష్ట్రపతి నిరాడంబర్ అంటే ఏమిటి ఎంత గొప్పగా ఒక మనిషి పథకాలు చూపించారు అలాగే రాముడితో పోల్చి దేవుడు అంత గొప్పవాడిని చేశారు చాలా ధన్యవాదాలు సార్ చాలా మంచి మాటలు చెప్పారు జాతి ఎప్పుడు మీరు పర్మిషన్ ఇస్తే నేను ఎప్పుడప్పుడు మాట్లాడినప్పుడు ఆ మాటలు వాడుకోవచ్చా సార్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ సార్ ముఖ్యంగా ముస్లిం నాయకులకు కావలి పట్ల తెలుగుదేశం పార్టీ సోదరు సోదరిములకు ప్రెస్ మీడియా వారికి అందరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం ఒకసారి అందరికి గట్టిగా జై హింద్ చెప్పండి అబ్దుల్ కలాం జై హింద్ మన కవలినే నా i <laughs> do कोचता है निकल करने के लिए अभी टिकटसन ऐप डाउनलोड करें और सुबह एक लड़की को देखा दो महेंद्र मोरावाला ओके ना हां सर जय हो